Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన కథ DODDA MANASU వింటారు. సుజాత మనసు మనసులో లేదు. మంచం మీద వెల్లకిలా పడుకుని పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ ఆలోచిస్తోంది. సుజాత పెద్దన్నయ్య విశాఖపట్నంలో స్టేట్ బ్యాంక్లో ఆఫీసర్. 80,000 పెట్టి ఇల్లు కట్టాడు. గృహప్రవేశానికి రమ్మని ఉత్తరం రాశాడు. వెళ్లాలని ఉబలాట పడింది సుజాత. నాకు సెలవు లేదు, వెళ్లాలనుంటే నువ్వెళ్ళు అన్నాడు భర్త శంకరం. ఏమండి, గృహప్రవేశం నాడు ఆడబడుచు కళకళ్లాడుతూ ఇంట్లో తిరగాలి, తప్పకుండా రమ్మని వదిన కూడా రాసిందండి, వెళ్ళకపోతే బావుండదు పట్టుపట్టింది సుజాత. నాకు కుదరదు, నువ్వు పిల్లలు వెళ్ళండి అని భర్త అనడంతో చికాకేసింది సుజాతకి. ఇద్దర్నీ రమ్మని రాశారు, నే ఒక్కర్తినే వెళ్ళను, రావడానికి కుదరదని ఉత్తరం రాస్తాను అంది సుజాత. శంకరం మాట్లాడలేదు. భర్త మీది కోపం కొద్దీ అలాగే ఉత్తరం రాసింది. మర్నాడు గృహప్రవేశం. ముందు రోజున శంకరానికి బావమరిది నుంచి టెలిగ్రామ్ వచ్చింది. స్వయంగా వచ్చి పిలవనందుకు అపార్థం చేసుకోకండి, దయచేసి అంతా వెంటనే రండి. మరోసారి ఆహ్వానం పంపాడు పెద్ద బావమరిది. తాము వెళ్ళకపోతే వారు అపార్థం చేసుకుంటారేమో ఆలోచించాడు శంకరం. వెళ్లడానికే నిశ్చయించుకున్నారు. ఆఫీసుకి 2 రోజులు సెలవు పెట్టి బయలుదేరాడు. పెళ్ళాం పిల్లలతో శంకరం వెళ్ళినందుకు అంతా సంతోషించారు. దూరంగా భిలాయిలో ఉన్న మీ అక్కాబావ ఎలాగూ రాలేరు, దగ్గర రాజమండ్రిలో ఉండి కూడా రాకపోతే ఎలాగే, వచ్చారు కాబట్టి ఇల్లు కళకళ్లాడుతోంది. వారి రాకతో సంతోషించింది సుజాత తల్లి. ఎంతమంది వచ్చినా ఆడపిల్లలు వస్తే గాని ఇంటికి శోభ ఉండదు, ఆడబడుచు అనిపించుకున్నావు. అన్నయ్య మరోసారి పిలిస్తే గాని రాలేదు. వచ్చినందుకు సంతోషిస్తూ వేళాకోళం చేసింది సుజాత వదిన వనజ. ఆ శుభకార్యానికి వనజ పుట్టింటివారు అంటే ఇద్దరు అన్నయ్యలు, వదినలు, చెల్లాయి కూడా వచ్చారు. సుజాత చిన్నన్నయ్య, వదిన కూడా వచ్చారు. గృహప్రవేశం మంచి వేడుకగా జరిగింది. చాలా డబ్బు ఖర్చు పెట్టి ఆఫీసు వాళ్లకి పార్టీ ఇచ్చాడు. సెలవు లేదంటూ ఆ రోజు సాయంత్రమే వెళ్లిపోయారు సుజాత చిన్నన్నయ్య, వదినలు. మర్నాడుదయం మిగతావారు ప్రయాణం కట్టారు. వదినలకి చెల్లెలికి బొట్టు పెట్టి జాకెట్టు ముక్కలు అందించింది వనజ. మధ్యాహ్నం భోజనాల దగ్గర చెప్పింది వదినతో సుజాత, తాము కూడా ఆ మర్నాడు ఉదయం వెళ్లబోతున్నామని. మరో 2 రోజులుండమన్నాడు పెద్దన్నయ్య, సెలవు లేదన్నాడు శంకరం. ఆ రోజు సాయంత్రం సుజాత అన్నయ్య బజార్కెళ్తూ శంకరాన్ని కూడా రమ్మండం వింది. తమకి బట్టలు తీయడానికి భర్తను బజారుకి ప్రయాణం చేస్తున్నాడని ఊహించింది సుజాత. తన చీరను తానే సెలెక్ట్ చేసుకుంటే బావుంటుంది, తాను కూడా వెళ్ళాలి అనుకుంది. ఒక్కర్తీ వెళ్తే బావుండదు, అందుకని వదినను కూడా ప్రయాణం చెయ్యాలనుకుంది. వదినా, మనం కూడా వాళ్లతో బజార్కెళ్దామా అడిగింది. నాకు బోలెడు పనులున్నాయమ్మా. తెచ్చిన సామాన్లందరికీ తిరిగి పంపించాలి, ఇల్లు సర్దుకోవాలి. వెళ్ళాలంటే నువ్వెళ్ళు. అయినా వాళ్ళెక్కడెక్కడ తిరుగుతారో, ఎప్పుడు తిరిగి వస్తారో నిరుత్సాహపరిచింది వనజ. పిలవని పేరంటంలా అన్నయ్యతోనూ భర్తతోనూ వెళ్లడానికి అభిమానం అడ్డొచ్చింది సుజాతకి. రాత్రి 8 గంటలకి బావా మరుదులు ఇద్దరూ ఒట్టి చేతులతో తిరిగి రావడం చూసి తెల్లపోయింది సుజాత. ఇదివరకే అన్ని సామాన్లుతోనూ తమకి కూడా బట్టలు కొనేసుంటారులే అనుకుంది. చాటుగా తల్లిని పిలిచి అడిగింది తమ బట్టల విషయం. ఏవోనమ్మా, నాకు తెలీదు, అంతా మీ వదిన పెత్తనం, మీకు బట్టలు తీసినట్టు నాకేం కనిపించలేదు చెప్పింది తల్లి. మర్నాడు ఉదయం ప్రయాణం అవుతుంటే పళ్ళెంలో పసుపు కుంకుమ జాకెట్టు ముక్క పెట్టి ఆడబడుచుకు బొట్టు పెట్టి అందించింది వనజ. నిర్ఘాంతపోయింది సుజాత. మౌనంగా అందుకుంది. అసంతృప్తిగా అన్యమనస్కంగా పుట్టింటి మెట్లు దిగింది. అంతా గమనించాడు శంకరం. 80,000 పెట్టి ఇల్లు కట్టించాడు. వచ్చిన ఒక్క ఆడపిల్లకి చీరైనా కొనివ్వలేకపోయాడు. ఉండబట్టలేక ట్రైన్లో భర్తతో అంది సుజాత. భార్య బేలతనానికి చిరునవ్వు నవ్వాడు శంకరం. ఆశ పెట్టుకున్న వాళ్ళకి నిరాశ ఎదురయ్యే ప్రమాదం ఉంటుంది. ఆశ లేకపోతే నిరాశ కలిగే అవకాశమే ఉండదు సుజాత. అయినా నీకేం లోటని? గోద్రేజు బీరువా నిండా నీకు చీరలేను. ఒకరు పెట్టలేదని ఎప్పుడూ అనుకోకూడదు అనునయించబోయాడు. భర్త నిశ్చింతగా నిదానంగా అంటూ ఉంటే సరిపెట్టుకుని సమాధాన పడలేకపోయింది సుజాత. ఆడపిల్లకి ఆశ పుట్టింటి మీద కాకపోతే ఎవరి మీద ఉంటుందండి? ఆ వచ్చిన వాళ్ళందరితోనూ నేను కూడా సమానమా? టెలిగ్రామ్ ఇచ్చి మరీ రప్పించుకున్నారు. అక్క ఎలాగూ రాలేదు. వచ్చిన ఒక్క ఆడపిల్లని అందరితోనూ సమానం చేసి అవమానం చేసి పంపింది వదిన. పెళ్ళైన 6 ఏళ్లలోనూ ఇది మూడోసారి వాళ్ళింటికి వెళ్లడం. 2,000 రూపాయల జీతగాడు ఒక్కసారైనా చీర పెట్టనిచ్చిందా వదిన? తన చెల్లెలికి మటుకు కిందటి నెలలో 150 పెట్టి చీర కొందిట. ఆవేశంలో తాము ట్రైన్లో అందరి మధ్య ఉన్నామన్న సంగతే మర్చిపోయింది. కంట తడి పెట్టుకుంది. మీ వదిననెందుకు అనుకోవడం? మీ అన్నయ్య కొంటానంటే వద్దంటుందా ఏం? అతనికే ఉండాలి అభిమానం. మా వదిన సంగతి మీకు తెలీదండి. తన చెల్లెలికి చీర కొనిపించింది కదా, శుభకార్యం చేసుకున్నారు. నాకు కూడా కొనిపించాలన్న జ్ఞానం ఉండదు? నాన్నగారే ఉంటే ఇలా చేయనిస్తారా? అమ్మ మాటకు విలువ లేదు. సుజాతకి వదిన మీదున్న అభిప్రాయాన్ని మార్చడం కష్టమనిపించింది శంకరానికి. ఆ విషయం మర్చిపో అన్నాడు తేలిగ్గా. ఎలా మర్చిపోగలనండి? 100 రూపాయలు ఖర్చు పెట్టుకుని వెళ్ళాం. ఈ జాకెట్ ముక్క కోసమా? 6 రూపాయలు ఖరీదు చేయదిది. నాకేం అక్కర్లేదు, పని మనిషికి ఇచ్చేస్తాను అంది ఉక్రోషంగా. మాట్లాడుతుంటే మరీ రెచ్చిపోతుందని మౌనం వహించాడు శంకరం.
రాజమండ్రి చేరేసరికి 10 గంటలైంది. తిన్నగా ఆఫీసుకు పోయి ప్యూన్ చేత 2 క్యారియర్ మీల్స్ ఇంటికి పంపాడు. పిల్లలిద్దరికీ అన్నం పెట్టింది సుజాత. అన్నం తిని పక్కింటికి పోయారు పిల్లలు ఆడుకోవడానికి. తనకి అన్నం తినాలనిపించలేదు. వెల్లకిలా మంచం మీద పడుకుని ఆలోచిస్తోంది. సుజాత మనసు మనసులో లేదు. వీధి తలుపులు వారగా వేసి ఉండడంతో గదిలో ప్రవేశించింది పనిమనిషి గౌరి. చిందరవందరగా పడి ఉన్న క్యారియర్ గిన్నెల్ని, అన్యమనస్కంగా మంచం మీద పడుకుని తన రాకను గమనించని సుజాతని చూసి అడిగింది, ఎప్పుడొచ్చారమ్మగారు? ఇంకా భోజనం చేయలేదా? చివాల్న లేచి కూర్చుంది సుజాత. ఆకలిగా లేదు గౌరీ, ఆ అన్నం నువ్వే తీసుకుపో అంది. పుట్టింటోరంత ఎక్కువగా పెట్టారేటమ్మగోరు? చికాగ్గా గౌరి వంక చూసింది సుజాత. కాని ఆమె నవ్వు మొహం చూశాక ఆ చికాకంతా మాయమైంది. నార్మల్ అయిపోయింది. గౌరి నవ్వితే నవరత్నాలు రాల్తాయి. ఆమె బుగ్గలు సొట్టలు పడ్డాయి. దానిమ్మ గింజల్లాంటి పలువరస, సంపెంగ మొగ్గను పోలిన ముక్కు, చక్రాల్లాంటి కళ్ళు, పొడుగాటి జడ, ఆ పైన కలుపుగోరుతనం, చలాకీతనం. వయసు 20 దాటవు. అందర్నీ ఇట్టే ఆకట్టుకుంటుంది. కపటం ఎరుగని మనిషి. గౌరి మొగుడికి స్వామి టాకీస్ దగ్గర చిన్న పాన్ షాప్ ఉంది. పెట్టుబడి ఎక్కువగా లేనందువల్ల పెద్దగా బేరం ఉండదు. ఇల్లు గడవడం కష్టమే. అందుకే గౌరి 3 ఇళ్లల్లో పనిచేసి 50 రూపాయలు సంపాదిస్తుంది నెలకి. మంచి చీర కట్టుకుని గౌరి ముస్తాబైతే చూడ్డానికి 1000 కళ్ళు చాలవు. కాని గౌరి ఎప్పుడూ ముతక చీరలే కడుతుంది. ఇంజనీర్ గారి భార్య ట్రాన్స్ఫర్ మీద గుంటూరు వెళ్తూ గౌరికి ఒక ఉలి ఉలి చీరిచ్చింది. దాన్ని పదిలంగా దాచుకుంది. పండగనాడు మాత్రమే కడుతుంది. 2 నెలల క్రితం సుజాత భర్త శంకరం 15 రోజులు ట్రైనింగ్ కోసం హైదరాబాద్ వెళ్ళాడు. పిల్లల్ని తీసుకుని అన్నయ్య దగ్గరికి విశాఖపట్నం వెళ్లమన్నాడు భర్త. సుజాత వెళ్లడానికి ఇష్టపడలేదు. భర్త వెళ్లిన 4వ రోజున ఉన్నట్టుండి పెద్ద జ్వరం వచ్చింది సుజాతకి. గౌరీ వెళ్లి డాక్టర్ని తీసుకొచ్చింది. 4 రోజులు సుజాత మంచం దిగలేదు. భయమేసింది సుజాతకి. భర్తకి టెలిగ్రామ్ పంపాలనుకుంది. కానీ ప్రమోషన్కి ఆ ట్రైనింగ్ చాలా అవసరం. రాకరాక వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవడం ఇష్టం లేదు. పైగా డాక్టర్ గారు ధైర్యం చెప్పారు, 5 రోజులు జ్వరం కాసి తగ్గిపోతుంది అని. ఆ పైన గౌరీ సపర్యలు. భర్త వచ్చి మాత్రం అంతకన్నా ఏం చేయగలడు? ధైర్యం తెచ్చుకుంది సుజాత. డాక్టర్ గారు అన్నట్టుగానే ఆ రోజు నుంచి జ్వరం తగ్గుముఖం పట్టింది. క్రమేపీ తగ్గింది. వారం రోజులు గౌరీ సుజాతను వదల్లేదు. టైం ప్రకారం మందులు, పళ్లరసం, గ్లూకోజు, బార్లీ వగైరాలిచ్చింది. ఎన్నో ఇతర సేవలు చేసింది. పక్కింటి ఇల్లాలు పిల్లలకు అన్నం వండిపెట్టింది. గౌరీని కూడా అక్కడే తినమనేది సుజాత. ఎందుకమ్మగారు, మా అత్త అన్నం వండి ఉంచుతాది, 4 మెతుకులు తినేసి క్షణంలో వచ్చేస్తానే అంటూ ఇంటికి పోయి అన్నం తిని పావుగంటలో తిరిగొచ్చేది. మొగుణ్ణి ఇద్దరు పిల్లల్ని వదిలేసి ఆ వారం రోజులు సుజాతింట్లోనే ఉండిపోయింది గౌరి. గౌరి మీద ప్రత్యేక అభిమానం ఏర్పడింది సుజాతకి. గౌరికి అభిమానం ఎక్కువ. ఎంత ఇబ్బందిలో ఉన్నా నోరు కదిపి ఏమీ అడగదు. ఆమె అడక్కపోయినా ఏదో ఒకటి ముట్ట చెప్తుంది సుజాత. నేనంటే ఎందుకే ఇంత అభిమానం ఓనాడు అడిగింది సుజాత. ఏమోనమ్మా చెప్పలేను, తక్కినీళ్లల్లో పనిచేస్తున్నానా, పనవగానే ఒక్క క్షణం ఉండబుద్ధి కాదు. తమరింట్లో మటుకు పనైపోయినా ఎళ్ళబుద్ధి ఇదో అంది. ఏమిటో అనుబంధం అనుకుంది సుజాత. ఏదో సందర్భంలో తన పుట్టినరోజు కొత్తమావాస్య వెళ్లిన పంచమి నాడు అని చెప్పింది గౌరి. ట్రైనింగ్ పూర్తి చేసుకునొచ్చాడు శంకరం. తన జబ్బు గురించి, గౌరి చేసిన సేవల గురించి చెప్పింది సుజాత. ప్రేమాభిమానాన్ని డబ్బుతో కొనుక్కోలేం సుజాత. ఒక్కొక్కరు కలుసుకున్న వేళ విశేషం అలాంటిది. కొత్తమావాస్య వెళ్లిన పంచమి నాడు దాని పుట్టినరోజండి. కిందటి నెలలో మీరు కొన్న ఆ పాలిస్టర్ చీరని దానికిచ్చేద్దాం అనుకుంటున్నాను. తన నిశ్చయాన్ని తెలియచేస్తూ అనుమతి కోసం భర్త కళ్లలోకి చూసింది. 125 పెట్టి కొన్నావు, ఒక్కసారే కట్టావు ఆశ్చర్యంగా అన్నాడు శంకరం. 125 కదా, గౌరీ లేకపోతే మీరు తిరిగొచ్చేసరికి నేను కనిపించి ఉండేదాన్ని కాదేమో తెలుసా. ఆ లేత నీలివర్ణం చీరలో గౌరీని చూడాలనుందండి ముచ్చట పడింది సుజాత. అయితే రేపే ఇచ్చేయి అన్నాడు శంకరం. రేపా? ఇప్పుడే ఎందుకు, ఇంకా 2 నెలలు టైముంది ఆశ్చర్యపోతూ అంది సుజాత. ఒక మంచి పనిని గాని ఉపకారం గాని చేయాలనిపించినప్పుడు వెంటనే చేసేయాలి, వాయిదా వేయకూడదు. ఎవరికైనా హాని గాని అపకారం గాని చేయాల్సొచ్చినప్పుడు మాత్రం తొందరపడకూడదు, నిదానంగా ఆలోచించాలి. అవును నిజమే అనుకుంది సుజాత. మర్నాడు సుజాత చాప మీద కూర్చుని జడ అల్లుకుంటుంటే ఎదురుగా గచ్చు మీద కూర్చుని చూస్తోంది గౌరి. పనైపోయిందా అడిగింది సుజాత జడ అల్లుకోవడం ముగించి లేస్తూ. గౌరి కూడా లేచి నిలబడింది. అయిపోయిందమ్మగారు, చాలాసేపయింది, నేనొస్తానే కదలబోయింది. ఒక్క నిమిషం ఆగవే అంటూ గదిలోకి వెళ్ళి మరుక్షణంలో తిరిగొచ్చింది సుజాత. ఆమె చేతిలో పాలిస్టర్ చీర ఉన్న ప్లాస్టిక్ కవరుంది. పేరంటం ఏదైనా ఉందా అమ్మగారు అడిగింది గౌరి. ఆహా లేదు, ఇది నీకే, తీసుకో, నీ పుట్టినరోజు వస్తోంది కదా. కవర్ అందివ్వబోయింది సుజాత. చేయి చాపలేదు గౌరి. ఆ చీరవైపే చూస్తూ ఉండిపోయింది. సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోయింది. అంత ఖరీదైన చీరని తానెప్పుడూ చేత్తోనైనా తాకలేదు. 125 పెట్టి నెల రోజుల క్రితం కొనుక్కున్నారు. ఒక్కసారే కదమ్మగారు కట్టారు, మడత కూడా నలగలేదు. సరికొత్త చీర నాకేనా అమ్మగారు? నమ్మలేకపోయింది గౌరి. తీసుకోవే చేయి చాచింది సుజాత. అమ్మగారు అంది ఆనందార్ణవంలో మునిగిన గౌరి ఉక్కిరిబిక్కిరవుతూ. నీ పుట్టినరోజునాడు కట్టుకుని నీ మొగుడుతో మా ఇంటికి రావాలి ఏ అందిస్తూ అంది సుజాత. మీది మహా దొడ్డ మనసమ్మగారు. చీరనందుకుంటూ ఆమె కళ్లల్లోకి చూసింది కృతజ్ఞత వ్యక్తం చేస్తూ. దొడ్డ మనసంటే ఏమిటే? అడిగింది సుజాత ముసిముసిగా నవ్వుతూ. పెద్దోరికి అంటే డబ్బున్నోరికి జాతి గుణం ఉంటదమ్మగారు, ఆళ్లకే దానగుణం కూడా ఉంటాది. తమని నమ్ముకున్నోళ్ళని ఆశ్రయించినోళ్ళని ఆదుకుంటారు, ఆదరంగా సోత్తారు. అంతకన్నా విడమర్చి చెప్పలేకపోయింది గౌరి. ఆ నిర్వచనానికి నవ్వుకుంది సుజాత. ఉదయం 9 గంటలయ్యింది. భర్తని భోజనానికి పిలవడానికి వీధిగదిలోకి వెళ్ళింది సుజాత. వీధి గుమ్మంలో రిక్షా ఆగింది. ఆడబడుచు సరస్వతి, ఆమె భర్త మూర్తి రిక్షా దిగుతున్నారు. పెట్టే బెడ్డింగు వగైరాలున్నాయి. సుజాత, శంకరం ఇద్దరూ ఎదురుగా వెళ్ళి వారిని లోనికి తీసుకొచ్చారు సాదరంగా. పలకరింపులు, కుశల ప్రశ్నలు అయ్యాయి. ఆఫీసుకు సెలవు పెట్టి వస్తానని బయలుదేరాడు శంకరం. బావగారితో మూర్తి కూడా వెళ్ళాడు ఆఫీస్కి. తాము తెచ్చిన బిస్కెట్లు, స్వీట్లు పిల్లలకిచ్చింది సరస్వతి. వద్దని వారిస్తున్న వంటలో సాయానికి దిగింది. వంటగదిలో చాలా విషయాలు చెప్పింది. సరస్వతికి కలకత్తాలో ఉద్యోగం. లీవ్ ట్రావెల్ కన్సెషన్ మీద రామేశ్వరం వరకు వెళ్ళి తిరిగొస్తున్నారట. తాము చూసిన విహార స్థలాల గురించి, సందర్శించిన దేవుళ్ల గురించి, ప్రయాణాల్లో పడే ఇబ్బందులు, రిజర్వేషన్ కోసం పడిన పాట్లు ఎన్నో చెప్పింది. తిరుగు ప్రయాణంలో అన్నయ్యని వదిన్ని చూసిపోదామని దిగారట. మర్నాడు ఉదయం బయలుదేరి అత్తవారింటికి అనకాపల్లి వెళ్ళి అక్కడో 2 రోజులుండి మూడోనాడు బయలుదేరి కలకత్తా వెళ్ళిపోతారట. అది వారి టూర్ ప్రోగ్రాం. సరస్వతి వద్దంటున్న పప్పు, 2 కూరలు, పులుసు తయారు చేసింది సుజాత. 11 గంటల కల్లా బావ మరుదులిద్దరూ తిరిగి వచ్చారు. అంతా ఒకేసారి భోజనాలకు కూర్చున్నారు. చలోక్తులతోనూ కులాసా కబుర్లతోనూ భోజనాలు ముగిశాయి. అత్తయ్య కొంగు పట్టుకుని తిరిగారు పిల్లలు. మధ్యాహ్నం 2 గంటలైంది. సరస్వతి, మూర్తి ఇద్దరూ ప్రయాణపు బడలిక వల్ల గాఢనిద్రలో మునిగిపోయారు. సుజాత భర్తను బజారు వెళ్లి స్వీట్ తీసుకుని రమ్మంది. తాను పకోడీలు తయారు చేస్తాను అంది మధ్యాహ్నం పలహారానికి. తన మనసులోని మాట బయటకు చెప్పాలని సుజాత అని పిలిచాడు శంకరం. ఏమిటి చెప్పండి అడిగింది సుజాత. రేపు ఉదయమే వెళ్ళిపోతారట, ఆ అవునట, సరస్వతి చెప్పింది. ఉండమంటే సెలవైపోయిందంటోంది. సాయంత్రం అందరూ కలిసి బజార్కెళ్దాం. పెందరాళి రాత్రి వంట కూడా కానిచ్చేయి అన్నాడు. ఎందుకు? ఉన్న ఒక్కపూట బజార్లమ్మట తిరగడం, ఇంట్లోనే సరదాగా కబుర్లు చెప్పుకుందాం. చాలా కాలానికి వచ్చారు అంది. అదే చాలా కాలానికి వచ్చారు, అందుకే వాళ్ళకి బట్టలు కొనిపెడితే బావుంటుందని నసుగుతూనే అన్నాడు. సుజాత మాట్లాడలేదు. ఆమె మొహంలో అసమ్మతి కనిపించింది. చికాకు వేసింది శంకరానికి. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఆడపిల్ల కదా, పెళ్ళైన 3 ఏళ్ల తర్వాత వచ్చింది, దానికి ఏవో ఆశలుంటాయి అన్నాడు. ఇవేమీ పూర్వపు రోజులు కాదులేండి. ఆడపిల్ల వచ్చినప్పుడల్లా చీరలు సారెలు పెట్టడానికి. ఆమె పెళ్లికి 5,000 మీరు సర్దుబాటు చేశారు. ఆ అప్పు ఇంకా 1,000 రూపాయలుంది. రేపు పురుడికి పుణ్యానికి మరికొంత ఖర్చు. ఆమె బహుశా ఇక్కడికే వస్తుందేమో. మీ చెల్లెలికి 5వ నెలట తెలుసా? ఆ అవును, ఒట్టి మనిషి కూడా కాదు కాబట్టే అంటున్నాను రాక రాక వచ్చింది అని. తన పట్టు విడువలేదు శంకరం. 2,000 రూపాయల జీతగాడు 80,000 పెట్టి ఇల్లు కట్టినప్పుడే గృహప్రవేశానికి ఆడపిల్లకేమీ పెట్టలేకపోయాడు. మనమో లెక్క. మీకు పిల్లలు ఎదుగుతున్నారు, లేనిపోని అభిమానాలు పడి అప్పుల పాలు కాకండి. భర్తను మందలించింది సుజాత. మారు మాట్లాడలేకపోయాడు శంకరం. స్వీట్స్ కోసం బజారుకి బయలుదేరాడు. తెల్లవారుజామున 3 గంటలకే లేచి వేడినీళ్లు పెట్టింది. కాఫీ టిఫిన్లు తయారు చేసింది. 5:30 అయ్యేసరికి రిక్షా తీసుకొచ్చాడు మూర్తి. ఆడబొడుచుకి బొట్టు పెట్టి పసుపు కుంకుమ జాకెట్టు ముక్క ఉంచిన పళ్ళాన్ని అందించింది సుజాత. ఆ జాకెట్టు పీసు వైపు పరీక్షగా చూశాడు శంకరం. అది సుజాతకి వాళ్ల వదిన గృహప్రవేశానికిచ్చిన జాకెట్టు పీసే. సరస్వతి సంబరపడుతూ అందుకుంది. అన్నయ్య వదినల పాదాలకి నమస్కరించింది. చెల్లెలి పాదాలకున్న పసుపు నుదుట కుంకుమ బొట్టు చూస్తూ, మేమేమీ ఇవ్వలేకపోయినా కలకాలం నీవిలాగే కనపడాలి తల్లి అనుకున్నాడు శంకరం. అతని కళ్ళు చెమర్చాయి. ఆ రోజు గౌరి పనిలోకి రాలేదు. ఆవేళ దాని పుట్టినరోజు. సాయంత్రం 6 గంటలయింది. రాత్రికి వంట ప్రయత్నంలో పడింది సుజాత. వీధిలో గౌరీ కేక వినిపించింది. తలుపు తీసింది సుజాత. ఎదురుగా గౌరీ, దాని మొగుడు. ఇంజనీర్ గారి భార్య ఇచ్చిన లేత నీలి ఆకుపచ్చ ఉలి ఉలి చీర కట్టుకుంది గౌరి. అదే రంగు గాజులు, జాకెట్టు, బొట్టు, చేతి గోళ్లకి నెయిల్ పాలిషు, వాలు జడ, జడలో బంతి పువ్వు. గౌరీ అందమైన పిల్ల.
అప్రయత్నంగా అనుకుంది. పక్కనే గౌరి భర్త కూడా తెల్లటి ప్యాంటు షర్టు వేసుకున్నాడు. పాతవే అయినా బావున్నాయి. ఈడైనవాడే అనుకుంది. ఇంట్లోకి రమ్మని కాఫీ ఇచ్చింది ఇద్దరికి. ఎందుకమ్మగారు మాకు కాఫీలు? మా మామ సినిమాకెళ్దాం అన్నాడు, అందుకని బయలుదేరామమ్మా అంది కాఫీ అందుకుంటూ. 1 రూపాయి గౌరీ చేతిలో పెడుతూ మల్లె మొగ్గలు కొనుక్కో అంది సుజాత. ఆ రూపాయి అందుకుంటూ మా అమ్మగారిది మా దొడ్డ మనసు అంది భర్తతో. వాళ్లు వెళ్తుంటే గౌరి వైపే చూస్తూ ఉండిపోయింది సుజాత. ఆమె ఆలోచన వేరు. తానిచ్చిన ఆ కొత్త చీరని గౌరి ఎందుకు కట్టుకోలేదు? ఆ చీర ఏమైంది? ఎవరికైనా అమ్మేసిందా? లేక తాగడానికి డబ్బు లేక మొగుడమ్మేశాడా? ఆ క్లాసు మనుషుల్లో ఎక్కువ మందికి తాగుడు అలవాటు ఉంటుంది. తమ గుడిసెల్లోని మగాళ్ళెక్కువ మంది రాత్రులు తాగొచ్చి గొడవలు చేస్తారని ఇదివరలో గౌరీ అంది. అయితే తన మొగుడికలాంటి అలవాటు లేదని చెప్పుకుంది. అది ఒట్టి అబద్ధం అన్నమాట. తాను చులకనైపోతానని అలా చెప్పుకుని ఉంటుంది. అపాత్రదానం చేయడం నాదే పొరపాటు అనుకుంది. గౌరి మీద అంతులేని ఆగ్రహం వచ్చింది. మర్నాడు గౌరి పనిలోకి రాగానే అడిగింది, ఏమే నేనిచ్చిన చీర కట్టుకోలేదే? అదా, లేదమ్మగారు, అది మరే తడబడింది గౌరి. లేదా, ఏమైంది? సుజాత ఆగ్రహం అంచులు దాటింది. అంటే నా దగ్గర లేదమ్మగారు. తప్పు చేసిన దానిలా నేల చూపులు చూసింది. తాగడానికి డబ్బులు లేక నీ మొగుడు అమ్మేశాడా? చివాల్న తలెత్తింది గౌరి. లేదమ్మగారు, నా మొగుడికలాంటి అలవాటు లేదమ్మా విలవిల్లాడింది. మరేమైందే? ఎగిరిపోయిందా? ఎవరైనా ఎత్తుకుపోయారా? నెమ్మదిగా చెప్పసాగింది గౌరి. వారం రోజుల క్రితం మా ఆడబడుసొచ్చిందని చెప్పాను కదమ్మగారు. పెళ్ళైన 10 ఏళ్లకి పుట్టింటి గడప తొక్కిందమ్మా. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. రైలు ఖర్చులు దండగని ఎప్పుడో గాని రాదమ్మా. ఆడపడుసు పెళ్ళికని శ్రీకాకుళం వెళ్ళి తిరుగు ప్రయాణంలో మా ఇంటికొచ్చారు. మేం పిలవకపోయినా రాక రాకొచ్చిందమ్మా. పైగా ఒట్టి మడిసి కూడా కాదు. పెళ్ళైన 10 ఏళ్లకు గర్భం వచ్చింది ఆమెకి. 4వ నెలంటమ్మా. మా మామ 4 రూపాయలెట్టి రైకల గుడ్డ తెచ్చాడు. పసుపు కుంకంతో పాటు తమరు ఇచ్చిన చీరను కూడా మా ఆడబొడుసుకి ఇచ్చానమ్మగారు. నన్ను క్షమించండమ్మా క్షమాపణ అర్థించింది. అవాక్కయింది సుజాత. ఆశ్చర్యంగా గౌరీ ముఖంలోకి చూస్తూ ఉండిపోయింది. అమ్మగారి ముఖ కవళికల్లో మార్పు రావడం చూశాక ధైర్యం వచ్చింది గౌరికి. స్వరం పెంచింది. ఆ చీరను చూసి ఎంత మురిసిపోయిందో ఆడబొట్టి. ఆమె సంబరం చూస్తుంటే నాకెంత ఆనందం వేసిందమ్మగారు. తమరు నమ్మరుగాని అమ్మా, ఆ చీర నేను కట్టుకున్నా నాకంత ఆనందంగా ఉండేది కాదేమో. సుజాత కళ్ల నుండి ఆనందాశ్రువులు రాలాయి. గౌరి మనసు ఎంత ఉదాత్తమైనది. మౌనంగా ఉండిపోయింది. ఆడపిల్ల ఆనందంగా మన గడప దాటితేనే ఆ భగవంతుడు మనకెంత కలగజేస్తాడమ్మగారు.
ఓ రూపాయి డబ్బులు చేతిలో పెడితే మనకి 1,00,000 రూపాయలు కలగాలని కోరుకుంటుంది. పుట్టిల్లు ఎప్పుడు పచ్చగా ఉండాలని కోరుకునేది ఆడపిల్లే కదమ్మగారు. సుజాత తన కళ్ళలోకి సూటిగా ప్రసన్నంగా చూస్తుంటే అర్థం కాక ఆగిపోయింది గౌరి. క్షమించండమ్మగారు, పొరపాటైపోయింది, ఈసారి ఎప్పుడు అలా చేయనుగా అంది ముగింపుగా. సుజాతకి అంతస్తు అడ్డొచ్చింది. లేకపోతే గౌరిని అమాంతం కావలించుకుని అభినందించి ఉండేది. లేదు గౌరీ, నీది పొరపాటు కానే కాదు. డబ్బున్న వాళ్లకే దొడ్డ మనసుంటుందన్నావే ఆ వేళ, నీ అభిప్రాయమే పొరపాటు, నీదే దొడ్డ మనసు. హా, మరోసారి గౌరిని అభినందించింది సుజాత. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన కథ దొడ్డ మనసు విన్నారు. ఈ కథ 1983 నవంబర్ 11 నాటి ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.